హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఫార్టీ వన్ సైజు నలభై ఒకటి సైజు చెస్ట్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేసినప్పుడు హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా బాడీ మెజర్మెంట్స్ అండి. అయితే స్లీవ్స్ వచ్చేసి తొమ్మిదిన్నర పొడుగు, అదే ఆర్మ్ మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు, దాంట్లో సగం వచ్చేసి తొమ్మిదిన్నర. ఓకేనా. ఫస్ట్ హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఇలాగా ఫోర్ ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయండి. ఇలా ఫోల్డింగ్ వైపుకి మనకి ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. నాకు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనేది బార్డర్ ఉందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కదా మనకి, అందుకనే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి అన్నీ కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హైట్ తొమ్మిదిన్నర వచ్చింది కదా, తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేద్దాం. ఇలా తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మనకి తొమ్మిది తొమ్మిదో నెంబర్తో వచ్చిన, అంటే తొమ్మిది పావు తొమ్మిదిన్నర ఎంత వచ్చినా కూడా మనకి చంక డౌన్ అనేది మూడున్నర తీసుకోవాలి. మూడున్నర తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. అయితే మనకి తొమ్మిదిన్నర వచ్చింది కదా, క్రాస్గా చూసుకోండి తొమ్మిదిన్నర ఎక్కడికి వచ్చిందని. నాకైతే అతుకులు ఎక్కువే పడతాయండి. ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర అనేది మొత్తానికి బయటకు వచ్చేసింది అనమాట. అంటే దగ్గర దగ్గర రెండున్నర ఇంచులు అయితే మనకి యాడ్ చేయాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఆర్మ్ లూజ్ దగ్గర మొత్తం కూడా రెండున్నర ఇంచులు అయితే యాడ్ చేసుకుంటాను. తర్వాత కుట్టేటప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చిందండి, అంటే పద్నాలుగు ఇంచులు, దాంట్లో సగం ఏడు ఇంచులు. ఫస్ట్ అయితే ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటాను, తర్వాత జాయింట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి స్ట్రేట్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి బ్యాక్ పార్ట్ కర్వ్ తీయడానికి. ఇలాగ స్ట్రేట్గా ఇలా క్రాస్కి ఎక్కడ దాకా వచ్చింది, తొమ్మిదిన్నర ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి స్ట్రేట్గా చెక్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే, చిన్న సైజు అయితే ఒకటిన్నర. అంటే ఎలా తెలుస్తుందంటే ముప్పై నాలుగు ఇంచుల వరకు చెస్ట్ లూజు ముప్పై నాలుగు వరకు ఉంటే చిన్న సైజు కాబట్టి కార్నర్కి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి ఇలాగ నీట్గా కర్వ్ అనేది తీసుకుంటున్నాను. మీకు కర్వ్ స్కేల్ వాడకపోయినా పర్లేదు, చేత్తో అయినా చేసేసుకోవచ్చు, కానీ చెప్తున్నాను అనమాట కర్వ్ స్కేల్ కూడా వాడుకోవచ్చు ఇలాగా నీట్గా. ఇప్పుడు మూడున్నర వచ్చింది కదా చంక డౌన్, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేయండి.
వేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇది లోతు అనమాట. ఇది చాలా బాగుంటుందండి ఈ మెథడ్ అనేది, అందరూ యూజ్ చేస్తున్నారు మన వాళ్ళంతా. ఒక ముడత కూడా రావట్లేదు అక్క బాగుందని చెప్తున్నారు. మీరు కూడా వాడండి ఒకసారి. ఇలాగా చంక దగ్గర ఒక వన్ ఇంచు ముందుకి మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం, అంటే షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ కోసం వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ లోతు కోసం చంక దగ్గర నుంచి మన వైపుకు వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటాం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా సైడ్కి జాయింట్లు కుట్టేటప్పుడు వేస్తాను. ఇక్కడ కూడా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టూ లేయర్స్ని లోపల నుంచి ఇలాగా స్ట్రైట్గా వచ్చేసి ఇలాగా నీట్గా మనకి ఐబ్రో షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి, సరిపోతుంది. చూడండి అంతే ఫ్రెండ్స్, చూసారా? మీరు కూడా ట్రై చేయండి ఈ మెథడ్లో. ఏ సైజు బ్లౌజ్ అయినా ఈ మెథడ్లో ట్రై చేస్తే సరిపోతుంది.